పరిశుద్ధ గ్రంథంలో నుండి యెహోషువ గ్రంథం 2వ అధ్యాయము, యెహోషువ గ్రంథము 2వ అధ్యాయం 14వ వచనం. అందుకా మనుషులు ఆమెతో, నీవు మా సంగతి వెల్లడి చేయని యెడల మీరు చావకున్నట్లు మీ ప్రాణములకు బదులుగా మా ప్రాణమిచ్చేదము. యెహోవా ఈ దేశమును మాకిచ్చినప్పుడు నిజముగా మేము నీకు ఉపకారం చేసేదమనిరి. ఈ వచనములో నిజముగా అనే మాటను మనం చూస్తూ ఉంటున్నాం. ఇక్కడ కూడా నిజముగా అనే మాట రాయబడింది. నిజముగా మనం చేయవలసిన ఒక కార్యం ఇక్కడ రాయబడ్డట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. మరి ఇక్కడ మరి ఈ సందర్భం ఏంది అంటే, ఇశ్రాయేలీలు కనాను దేశానికి చేరక మునుపు, అంటే వారు యొర్దాను దాటక మునుపు ఇశ్రాయేలుకు నాయకుడుగా ఉన్న యెహోషువ ఏం చేశాడంటే ఇద్దరు వ్యక్తులను యెరికో పట్టణానికి పంపించాడు వేగు చూడడానికి. ఆ పట్టణంలో పరిస్థితులు అన్నీ కూడా గమనించి మరి వర్తమానము మరి తీసుకొచ్చేదాని కొరక ఇద్దరు వ్యక్తుల్ని పంపించాడు. వారు యెరికో పట్టణంలో ప్రవేశించి రాహాబు అని ఒక స్త్రీ ఇంటికి చేరినట్లుగా మనము ఈ అధ్యాయంలో చూస్తూ ఉంటున్నాం. ఆమె ఏం చేసిందంటే వారిని దాచిపెట్టింది. వారు వచ్చిన సంగతి మరి కొంతమందికి తెలిసింది, రాజు దగ్గర దాకా వెళ్ళింది. యెరికో పట్టణాన్ని పరిపాలించే రాజుకు కూడా సంగతి తెలిసింది. అప్పుడు రాజు ఏం చేశాడంటే మనుషులను పంపించాడు. వారు రాహాబు ఇంటికి వచ్చి అడిగారు, మరి ఇద్దరు వ్యక్తులు వచ్చారు వేగుల వారు, వారు ఎక్కడున్నారని చెప్పి అడిగితే ఆమె ఏం చేసిందంటే వారిని దాచిపెట్టింది. వారు వచ్చిన మాట వాస్తవమే కానీ వారు తిరిగి వెళ్ళిపోయారని చెప్పి చెప్తా వచ్చింది. సరే, ఆ రాజు పంపిన మనుషులు వారిని వెతుక్కుంటూ వెళ్ళిపోయారు, వెతకడానికి వెళ్ళిపోయారు. ఆ తర్వాత మరి ఆ వేగుల వారితో రాహాబు అనే స్త్రీ మాట్లాడుతూ వచ్చింది. దేవుడు మరి ఈ యొక్క పట్టణాన్ని, ఈ యొక్క దేశాన్ని మీకు అప్పగిస్తున్నాడని చెప్పి మరి నేను గ్రహిస్తా వచ్చాను. మరి ఈ పట్టణం మీ చేతికి అప్పగించబడ్డప్పుడు నన్ను, నా కుటుంబాన్ని కాపాడండి, రక్షించండి, మాకు హాని చేయొద్దు అని చెప్పి వారిని అడుగుతూ వచ్చిందనమాట. అప్పుడు వారేమన్నా అంటే, మా సంగతిని వెల్లడి చేయని యెడల నిజముగా మేము నీకు ఉపకారం చేస్తాము అని చెప్పి అన్నారు. మా సంగతి నీవు వెల్లడి చేయని ఎడల అంటే ఇప్పటి వరకు మా సంగతిని వెల్లడి చేయలేదు, అంటే మమ్మను రాజుకు అప్పగించలేదు. తర్వాత కూడా తర్వాత కూడా మా సంగతిని వెల్లడి చేయకుండా ఉంటే, అంటే మమ్మును రాజుకు అప్పగించకుండా ఉంటే మరి తప్పకుండా మేము నీకు ఉపకారం చేస్తాం, అంటే నిజముగా మేము నీకు ఉపకారం చేస్తాము అని వాళ్ళు చెప్తా వచ్చారు. ఒకవేళ ఆ వ్యక్తిని, అంటే ఆ ఇద్దరు వ్యక్తుల్ని ఆ స్త్రీ రాజుకు అప్పగిస్తే రాజు ఏం చేస్తాడు? వారిని చంపేస్తాడు. కాబట్టి మమ్మను మా సంగతిని వెల్లడి చేయొద్దని చెప్పి ఆమెతో చెప్తూ వచ్చారు. అట్లానే ఆమె వారి యొక్క సంగతి వెల్లడి చేయలేదు. వారు మరి వెళ్ళిపోనట్లుగా చాలా జాగ్రత్తగా వారిని పంపించేసింది. ఆ తర్వాత మరి ఇశ్రాయేలు యెరికో పట్టణం మీదకి వచ్చినప్పుడు వారు చెప్పిన ప్రకారంగానే, నిజముగా మేము నీకు ఉపకారం చేసేదమని చెప్పిన ప్రకారంగానే ఆమెకు ఆమె ఇంటి వారికి ఏం చేశారు? ఉపకారం చేస్తా వచ్చారు. వారికి ఏ హాని కలగజేయకుండా ఆమెను ఆమె ఇంట్లో ఉన్న వారందరినీ మరి క్షేమముగా బయటికి తీసుకొచ్చారు. ఆమె ఇశ్రాయేలు మధ్యలో మరి ఆ ఇంట్లో ఉన్న వారందరితో నివాసం చేస్తూ వచ్చినట్లుగా వాక్యములో మనము గమనించవచ్చు. చూడండి, ఇక్కడ నిజముగా మేము నీకు ఉపకారం చేసేదమని వారు చెప్పిన ప్రకారంగానే ఏం చేశారు? నిజముగా ఆమెకు ఆమె ఇంటి వారికి ఉపకారం చేస్తా వచ్చారు. అలాగే మన జీవితంలో మరి మనము ఇతరులకు నిజముగా ఉపకారం చేసే వారంగా ఉండాలి. నిజముగా మనము ఉపకారం చేసే వారంగా ఉండాలి. మరి నిజముగా మనం ఉపకారం చేసే వారంగా ఉన్నప్పుడు, అంటే నిజముగా ఇతరులకు మనం ఉపకారం చేస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదం మనకు కలుగుతుంది అని వాక్యములో రాయబడింది. గమనించండి, పరిశుద్ధ గ్రంథములో సమూయేలు 2వ గ్రంథము 2వ అధ్యాయములో మరి దావీదు చెప్పినటువంటి మాటను మనము గమనించవచ్చు. సమూయేలు 2వ గ్రంథం 2వ అధ్యాయము 5వ వచనం, సౌలును పాతిపెట్టిన వారు యాబేష్ గిలాదు వారు అని దావీదు తెలుసుకుని యాబేష్ గిలాదు వారి యొద్దకు దూతలను పంపి, మీరు ఉపకారం చూపి మీ ఏలినవాడైన సౌలును పాతిపెట్టిరు గనుక యెహోవా చేత మీరు ఆశీర్వచనం నొందుదురుగాక. చూడండి, ఇక్కడ మరి సౌలు చనిపోయిన తర్వాత సౌలుని యాబేష్ గిలాదు వారు ఏం చేశారంటే పాతి పెట్టారు. సౌలు బ్రతికి ఉన్నప్పుడు యాబేష్ గిలాదు వారికి ఏం చేశాడంటే మేలు చేశాడు, ఉపకారం చేశాడు. సమూయేలు మొదటి గ్రంథము మరి 11వ అధ్యాయములో ఆ విషయాలను మనం చూడవచ్చు. యాబేష్ గిలాదు వారికి సౌలు ఏం చేశాడంటే మేలు చేశాడు, అంటే ఉపకారం చేశాడు బ్రతికి ఉన్నప్పుడు. సరే, ఇక్కడ సమూయేలు మరి వాక్యం మనం చూస్తున్నాము, సౌలు చనిపోయాడు. సౌలు చనిపోయిన తర్వాత అతని యొక్క దేహాన్ని పాతిపెట్టే పరిస్థితులు లేవు.
ఒక వ్యక్తి చనిపోయినప్పుడు ఆ వ్యక్తి సరిగా పాతి పెట్టబడాలి. సరిగా పాతి పెట్టబడకపోతే అది ఎంతో మరి ఘోరమైన విషయం. మరి ఇప్పుడు సౌలు చనిపోయాడు యుద్ధములో, అతని యొక్క దేహాన్ని పాతి పెట్టే పరిస్థితులు లేవు. అలాంటప్పుడు యాబేష్ గిలాదు వారు ఏం చేశారంటే, కొంతమంది మరి ధైర్యం తెచ్చుకుని దాదాపుగా వాళ్ళు తెగించి ఏం చేశారంటే ఆ సౌలు యొక్క దేహాన్ని పాతి పెట్టారు. అంటే ఇప్పుడు వారికి సౌలు ఉపకారం చేశాడు కాబట్టి వారు ఏం చేస్తున్నారు, మరి సౌలుకి ప్రత్యుపకారం చేస్తా వచ్చారు. తిరిగి ఉపకారం చేసిన వారుగా ఉన్నారు. ఆ సంగతి దావీదుకు తెలిసింది. అప్పటికి దావీదు మరి రాజుగా చేయబడ్డాడు యూదా వారి మీద. అప్పుడు ఆ యాబేష్ గిలాదు వారికి వర్తమానం పంపిస్తా వచ్చాడు. ఏమని వర్తమానం పంపాడంటే, మీరు ఉపకారం చూపి మీ ఏలిన వాడైన సౌలును పాతి పెట్టుదురు గనుక యెహోవా చేత మీరు ఆశీర్వాదము నొందుదురుగాక అని. ఏమన్నాడు దావీదు? మీరు ఉపకారం చూపారు సౌలుకి, కాబట్టి మీరు యెహోవా చేత ఏం పొందుతారు? ఆశీర్వచనం పొందుదురు అని చెప్తూ వచ్చాడు. అంటే ఉపకారం చేసిన సౌలుకి తిరిగి యాబేష్ గిలాదు వారు ఉపకారం చేశారు కాబట్టి వారికి ఆశీర్వాదం కలుగుతుంది అని దావీదు చెప్తా వచ్చాడు. అంటే మన జీవితంలో మరి ఎవరైతే మనకు ఉపకారం చేస్తున్నారో వారికి తిరిగి మనం ఉపకారం చేసే వారంగా ఉంటే మనకు దేవుని యొక్క ఆశీర్వాదములు కలుగుతాయి. వాక్యములో మరి ఆ వేగుల వారిని మనం చూస్తున్నాం. రాహాబు అనే స్త్రీ వారికి ఏం చేసింది? ఉపకారం చేసింది. వీళ్ళు ఏం చేశారు? ఆమెకు తిరిగి ఉపకారం చేశారు. అలాగే సౌలు యాబేష్ గిలాదు వారికి ఉపకారం చేశాడు. యాబేష్ గిలాదు వారు తిరిగి సౌలుకి ఉపకారం చేశారు. ప్రియులారా, మనకు ఎవరైతే ఉపకారం చేస్తూ ఉన్నారో లేక ఎవరైతే మనకు ఉపకారం చేశారో వారికి తిరిగి మనం ఉపకారం చేయాలి. నిజముగా మనం తిరిగి వారికి ఉపకారం చేయాలి. అప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదం మనకు కలుగుతుందని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంది. అంతేకాదు, అంతకంటే మించి మనం చేస్తే, అంటే మనకు ఉపకారం చేసిన వారికి తిరిగి మనం ఉపకారం చేసినప్పుడు మనకు ఆశీర్వాదం కలుగుతుంది కదా. మరి అంతకంటే మించి మనం చేయాలి. అంతకంటే మించి మనం చేయవలసిన కార్యం ఏంటంటే, మనం వాక్యములో గమనించవచ్చు, దావీదు మరి సమూయేలు మొదటి గ్రంథములో 24వ అధ్యాయంలో 17, 18 వచనాల్లో చూసినట్లయితే, మరి సౌలు దావీదుకు అపకారం చేశాడు. అయితే దావీదు ఏం చేశాడు? అపకారం చేసిన సౌలుకి ఉపకారం చేసినట్లుగా రాయబడింది. సౌలే అన్నాడు, నా అపకారమునకు నీవు ఉపకారం చేసిన వాడవుగా ఉన్నావు అని. చూడండి, మరి సౌలైతే దావీదుకు అపకారం చేశాడు, కానీ దావీదు ఏం చేశాడు? అపకారం చేసిన సౌలుకి ఉపకారం చేశాడు. చూడండి, మనకు ఎవరైతే ఉపకారం చేశారో వారికి మనము తిరిగి ఉపకారం చేస్తే మనకు దేవుని యొక్క ఆశీర్వాదం కలుగుతుంది. మరి మనకు ఎవరైతే అపకారం చేశారో వారికి మనం ఉపకారం చేస్తే ఇంకెక్కువైన ఆశీర్వాదం కలుగుతుంది. గమనించండి, మనకు ఎవరైనా ఉపకారం చేసిన వారు ఉన్నప్పుడు వారికి మనం తిరిగి ఉపకారం చేశాము. అలా చేయటం ద్వారా దేవుని యొక్క ఆశీర్వాదం మనం పొందుతామని వాక్యం మనం చూస్తూ వచ్చాం. అంతకు మించి అంటే మనకు అపకారం చేసిన వారికి మనం ఉపకారం చేసే వారంగా ఉంటే మనకు ఇంకెక్కువైన ఆశీర్వాదాలు ప్రభు దయచేసేవాడుగా ఉంటాడు. కాబట్టి మన జీవితంలో మనకు ఉపకారం చేసిన వారికి తిరిగి మనం నిజముగా ఉపకారం చేసే వారంగా ఉండాలి. అంతేకాదు, మనకు అపకారం చేసిన వారికి కూడా మనం ఏం చేయాలి? ఉపకారం చేసే స్థాయిలోనికి రావాలి. అప్పుడు మన జీవితంలో మరి ఆశీర్వదించబడతాం దేవుని చేత. అంతేకాదు, ఎక్కువైన ఆశీర్వాదాలు ప్రభు మనకు దయచేసేవాడుగా ఉంటాడు. కాబట్టి అపకారం చేసిన వారికి ఉపకారం చేయడం అంటే అది ప్రభు యొక్క మనసు. ప్రభు కూడా తను బాధించిన వారిని శిక్షించొద్దని తండ్రికి ప్రార్థన చేశాడు. తండ్రి వీరేమి చేయొచ్చును, వీరెరుగురు, వీరిని క్షమించు అని ప్రార్థన చేశాడు. అంటే తను బాధించిన వారి యొక్క మేలు కోరాడు. తను బాధించిన వారికి ఉపకారము చేసినటువంటి స్థితిలో యేసు ప్రభు ఉన్నాడు. కాబట్టి ఎవరైతే అపకారం చేస్తున్నారో అపకారం చేసే వారికి మనం ఉపకారం చేస్తే మనం ప్రభు యొక్క మనస్సు కలిగిన వారంగా చేయబడతాం. ప్రభు మనస్సు కలిగిన వారంగా చేయబడితే అది గొప్ప ఆశీర్వాదం అన్నమాట. కాబట్టి మనము నిజముగా ఉపకారం చేసే వారంగా ఉండాలి. కాబట్టి ప్రభుని అడగాలి, ప్రభువా నా జీవితంలో నేను నిజముగా నాకు ఉపకారం చేసిన వారికి తిరిగి ఉపకారం చేసేవానిగా నన్ను సిద్ధపరచయ్యా. నేను నాకు అపకారం చేసిన వారికి కూడా నిజముగా ఉపకారం చేసే అనుభవంలోనికి కూడా నన్ను తీసుకునిరా ప్రభువా. అలా నేనుంటూ మీ చేత ఆశీర్వదించబడ్డానికి అధికమైన ఆశీర్వాదాలు పొందుకునే దాని కొరకై నాకు సహాయం చేయమని ప్రభువుని మనం ప్రార్థించే వారంగా ఉండాలి. కాబట్టి ఈ విధంగా నిజముగా ఉపకారం చేసే అనుభవంలో దేవుడు మనం సిద్ధపరచున్నట్లుగా దేవుని యొక్క సహాయాన్ని కోరుకోవాలి.